హలో అండి, ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలా యూస్ఫుల్ వీడియో అండి. ఈ వీడియోలో వచ్చేసి 300 సంక్రాంతి నోముల పేర్లు చెప్పబోతున్నానండి. వీటిలో మీరు నోముకున్నవేంటి, నోముకున్నవేంటో అన్నీ చక్కగా చూసుకోవచ్చు. ఏదైనా నోము కావాలంటే కూడా నాకు కమెంట్ చేయండి. ఆ నోము గురించి పూర్తి వివరాలు నేను చెప్తాను. వీడియోలోకి వెళ్దామా మరి? మొదటి నోము వచ్చేసి కుమ్మరి వాము నోము, మల్లె కొమ్మ తులసి కొమ్మ నోము, గాజుల గౌరమ్మ నోము, 108 నిమ్మకాయలు, 108 పసుపు ముద్దల నోము, పోచమ్మ దొంతుల నోము, తలంబ్రాల జబ్బల నోము, మొలకల బుట్టల నోము, పత్తి గుల్లల నోము, నాగుల పంచమి నోము, మైదాకు గిన్నెల నోము, పేనీల గిన్నెల నోము, గోకులాష్టమి నోము, గాజుల డబ్బాల నోము, తదియ నోము, పాలబిందె పానకం బిందె నోము, రేపల్లెవాడ నోము, నందిబుక్క నోము. ఇది గుళ్ళో నోముకోవాలంటే నందిబుక్క నోము వచ్చేసి గుడిలో నందీశ్వరుడికి శనగలు కట్టి గంట కట్టి నోముకోవాలి. జలకడవల నోము. అలాగే నందిబుక్క నోము, రేపల్లెవాడ వచ్చేసి జంట నోములండి. అక్కకి అటుకులు, చెల్లెలకి శనగల నోము, భోజనం తల్లెల నోము, గంగమ్మ గౌరమ్మ నోము, బతుకమ్మల నోము, అష్టాచమ్మల నోము. ఇవి బట్టవైనా పూసలవైనా ఏవైనా ఒకటి అష్టాచమ్మలు ఒకసారి నోముకోవచ్చు. పచ్చీసుల నోము, 13 రకాల పప్పు డబ్బాల నోము. మన ఇంట్లో ఉంటాయి కదండి ఎర్రపప్పు, కందిపప్పు, అట్లా 13 రకాల పప్పులు తీసుకొని పప్పు డబ్బాల నోము నోముకోవచ్చు. ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నోము. ఇది నోము ఒక్కసారి నోముకుంటే సరిపోతుందండి. ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నోము. మంగళహారతి ప్లేట్ల నోము, పువ్వుల బుట్టల నోము, కాత్యాయని నోము, కిరాణా కొట్టు సామాన్ల నోము. ఈ నోము కూడా బాగుంటుందండి. కిరాణా కొట్టు సామాన్లది వీడియో కూడా ఉంది, మీకు లింక్ పెడతాను కావాలి అంటే. కైలాస పర్వతం నోము. ఈసారి సోమవారం వస్తుంది కాబట్టి చూడండి, కైలాస పర్వతం నోము నోముకోవచ్చు. బృందావనం నోము, కూరగాయల బుట్టల నోము, బొట్టు పెట్టెల నోము, పళ్ళ బియ్యం నోము. అంటే 100 కేజీలు నోముకోవాలి. ఈసారి పళ్ళ బియ్యం నోముకుంటే మళ్ళీసారి పళ్ళ పసుపు, పళ్ళ కుంకుమ అలా నోముకుంటారనమాట. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నోము అనమాట. పెద్ద నోములు ఇవన్నీ కూడా. పళ్ళ పసుపు నోము, పళ్ళ కుంకుమ నోము, పళ్ళ నువ్వుల నోము, పళ్ళ బెల్లం నోము, ఇవన్నీ కూడా సంవత్సరంకి ఒకటి అలా నోముకుంటారు. పెద్ద నోములండి ఇవి. 100 కిలోలు. పోపు దినుసుల డబ్బాల నోము, సేమియా గిన్నెల నోము, అన్నపూర్ణాదేవి నోము, తులసి కోటల నోము, తులాభారం నోము, తులాభారాలు చాలా వెరైటీస్ వస్తున్నాయండి. పూసలవి, ప్లాస్టిక్వి, రకరకాలుగా ఇంట్లో కూడా తయారు చేసుకుంటున్నారు తులాభారం కోసమని. ఈజీగా ఉంటుంది నోము. ముత్యాల ముగ్గు నోము, డ్రై ఫ్రూట్స్ డబ్బాల నోము. 13 రకాల డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే డబ్బాలో గిన్నెలో ఏవో ఒకటి తీసుకొని నోముకోవచ్చు. ముత్యాల గిన్నెల నోము, ఒక్కొక్క దాంట్లో 13 13 ముత్యాలు వేసి నోముకోవాలి. తాంబూలం ప్లేట్ల నోము, ఎలక్కాయలు 108, విభూది ఉండలు 108 నోము. పెద్ద నోమే అండి ఇది కూడా. పువ్వెన గంపల నోము, సారె గంపల నోము. గంపలంటే మీరు ప్లాస్టిక్ బుట్టలు కూడా తీసుకోవచ్చు. పీట మీద పిల్లండ్లు, అరుగు మీద అద్దాల నోము. ఎదుర్కోళ్ళ నోము, బంధు బలగం నోము. బంధు బలగం నోము కూడా పెద్ద నోమే అండి, బాజాతో వెళ్ళాల్సి ఉంటుంది. ఈ నోము డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోస్ ఉన్నాయి చాలా వరకు. వీటిలో ఉన్న నోములన్నీ కూడా ఏదైనా కావాలంటే తప్పకుండా కమెంట్ చేయండి. పందిట్లో పచ్చి పసుపు, ముంగిట్లో ముద్ద పసుపు నోము. 13 రకాల సెగల గిన్నెల నోము. చేత్తో చేస్తారు కదండి సెగలు అంటే అవి. అష్టలక్ష్మి నోము, రాఖీ పౌర్ణమి నోము, సంక్రాంతి నోము, నక్షత్ర జ్యోతి నోము, ఉగాది పచ్చడి నోము, జ్యోతిర్లింగాల నోము. సోమవారం వచ్చినప్పుడు మనం శివుడికి సంబంధించినవి అన్నీ కూడా నోముకోవచ్చు. ఆవు లేగల నోము, సబ్బు పెట్టెల నోము, లగ్న పత్రికల నోము. మనకి పత్రికలు దొరుకుతున్నాయండి మనకి మార్కెట్లో, బేగం బజార్లో కూడా ఉన్నాయి పత్రికలు, అవి తెచ్చుకొని నోముకోవచ్చు. వెంకటేశ్వర స్వామి నోము, పులగం గిన్నెల నోము, లంకె బిందెల నోము. లంక బిందెలు కూడా సెట్లు సెట్లు అలాగే దొరుకుతున్నాయండి, వీలైన వాళ్ళు తెచ్చుకొని నోముకోవచ్చు. తోడు చెంబుల నోము, తోడబుట్టిన వాళ్ళు ఎంతమంది ఉంటే అన్ని చెంబులు పెరుగు పెట్టుకొని నోముకోవాల్సి ఉంటుంది. పంచపాండవుల నోము, నీళ్ళ బిందెల నోము, నీళ్లు పోసి బిందెలు నోముకోవాలి. ఓడి బియ్యం నోము, పెద్దోడి బియ్యం అయిపోయిన వాళ్ళు మాత్రమే ఓడి బియ్యం నోము నోముకోవాలి. తారా బిందెల నోము, జంతిక డబ్బాల నోము, కుచేలుని నోము, నాగెల్లి నోము, గట్ల గిన్నెల నోము, పంచపాలీల నోము. గట్ల గిన్నెల నోము కూడా వీడియో ఉంది, కుచేలుని నోము ఉంది, నాగెల్లి నోము ఉంది, అన్ని నోముల వీడియోస్ అన్నీ ఉన్నాయండి, తప్పకుండా చూడండి. ఏదైనా లింక్ దొరకకపోతే నాకు కమెంట్ పెట్టండి. పుట్టినిల్లు మెట్టినిల్లు నోము తప్పకుండా ఒకసారి నోముకోవాలంటే అండి పుట్టినిల్లు మెట్టినిల్లు. బిస్కెట్లు చాక్లెట్ల డబ్బాల నోము, పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా నోమియొచ్చు.
పంచదార టీ పొడి డబ్బాల నోము, గ్రహణ గౌరీ నోము. గ్రహణాలు వచ్చినప్పుడు ఆ సంవత్సరం ఉన్నప్పుడు మనం గ్రహణ గౌరీ నోము నోముకోవచ్చు. కిల్లి డబ్బాల నోము, కాలు గడిగే తాంబాలాల నోము, నవధాన్యాల నోము. డబ్బాలలో కానీ గిన్నెలలో కానీ నవధాన్యాలు పోసుకొని నోముకోవాలండి. నవధాన్యాల డబ్బాల నోము. సూర్యుడు చంద్రుడు నోము, సూర్యచంద్రుల నోము అని కూడా అంటారు. నవదుర్గల నోము, అక్షంతల గిన్నెల నోము, పావు కిలో కుంకుమలో పగడాల బొట్టు నోము, అర్ధ కిలో కుంకుమలో అద్దాల బొట్టు, ముప్పావు కిలో కుంకుమలో ముత్యాల బొట్టు, 1 కిలో కుంకుమలో బంగారు బొట్టు, కిలోంబావు కుంకుమలో సాష కుడుకలు అంటే వెండి 2 కుడుకలు పెట్టి నోముకోవాలి. 5 కూడా ఒకే సంవత్సరం నోముకోవచ్చు, లేదా సంవత్సరానికి ఒకటైనా కూడా నోముకోవచ్చు, మన ఇష్టం. అది పెద్ద నోము అన్నట్టే అవుతుంది అది. గండాల గౌరీ నోము, కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి నోము, పారిజాతం చెట్టు కింద గొల్లబామల నోము, సత్యనారాయణ స్వామి వ్రతం పీటల నోము, వెంకటేశ్వర స్వామి కళ్యాణం నోము, విఠలేశ్వర స్వామి నోము. విఠలేశ్వర స్వామి నోము కూడా డీటెయిల్డ్గా ఉందండి వీడియో. 108 గాజులు, 108 నల్లపూసల నోము, మూసి వాయనాల నోము, పిండి జల్లెడ్ల నోము, శివలింగం మారేడు దళాల నోము. 13 శివలింగాలు, 13 మారేడు దళాలు ఒక ప్లేట్లోకి పెట్టుకొని నోముకోవచ్చు. పచ్చడి జాడీల నోము, పచ్చడి డబ్బాలు కానీ 13 రకాల పచ్చళ్ళు పెట్టుకొని నోముకోవచ్చు. కుంకుమ పెట్టెల నోము, ఒక్కసారైనా కుంకుమ పెట్టెలు నోముకోవాలి. గంధం గిన్నెల నోము, గిన్నెలలో గంధం బిళ్ళలు దొరుకుతున్నాయి కదా, అవి వేసుకొని నోముకోవచ్చు. పసుపు కుంకుమ గిన్నెల నోము, లక్ష్మీదేవి నోము, పసుపు కొమ్ముల నోము. 5 నుంచి స్టార్ట్ చేయాలంటే పసుపు కొమ్ములు, అలాగే ఖర్జూర పండ్లు కూడా పెట్టుకోవచ్చు. మహాలక్ష్మి నోము, పత్రికా కుడకల నోము, చపాతీ పీటల నోము, కార్తీక పౌర్ణమి నోము. అంటే 365 ఒత్తుల కట్టలు ఉంటాయి కదండి, అవి 13 కట్టలు పెట్టుకొని నోముకోవాలి. కార్తీక పౌర్ణమి నోము 13 ప్రమిదలలో పెట్టుకొని నోముకోవాలి. పూరి పీటల నోము, టీ గ్లాసుల నోము, కాఫీ కప్పుల నోము, సింహాసనం మీద వెంకటేశ్వర స్వామి నోము, ఏడుకొండలవాడి నోము, శ్రీ గౌరీ నోము. శ్రీ గౌరీ నోము కూడా చాలా బాగుంటుందండి. ఫుల్ డీటెయిల్ వీడియో పెట్టాను, వీలైన వాళ్ళు నోముకోండి. ఐటమ్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి. గడపల నోము అందరిది అయిపోయింది అనుకుంటాను గడపల నోము అయితే. చిట్టి గాజుల నోము, ఒక్కొక్కరికి 108 అన్న ఇవ్వండి, లేదా 13 13 చిట్టి గాజులన్నా ఇవ్వండి. గవ్వల నోము, గోమతి చక్రాల నోము, తామర గింజల నోము. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటైనా నోముకోవచ్చు, లేదా అన్ని కలిపైనా నోముకోండి. బుక్క గులాల నోము, పరికిణీల నోము, చిక్కుడు చెట్టు కింద చీరారైక, బచ్చలి చెట్టు కింద పాగాసెల్ల నోము. ఇది జంట నోమండి, జంటగా నోముకోవాలి. మాణిక్యాల నోము, సరస్వతీదేవి నోము, రుక్మిణీ కళ్యాణం నోము, చాటల నోము. ఇది కూడా జంట నోము, పెద్ద నోము అండి. చాటల నోము కూడా గుళ్ళల్లో పెడుతున్నారు చాలా వరకు, వీలైన వాళ్ళు నోముకోవచ్చు. లాలి గౌరమ్మ నోము, పప్పు డబ్బాల నోము, ఇసుర్రాల నోము, రోలు రోకళ్ళ నోము, దీపావళి నోము, కుడుకల తాంబాలం నోము. తాంబాలంలో 13 జతల కుడుకలు పెట్టుకొని నోముకోవాలి. కుడకల తాంబాలం నోము. చుక్కల పర్వతం నోము, పెరుగు చెంబుల నోము. మనకు తపాలలాగా వస్తాయి కదా, వాటిలలో పెరుగు పోసుకొని మంచిగా పెరుగు చెంబుల నోమని నోముకోవచ్చు. కామాక్షి దీపాల నోము, సౌభాగ్యలక్ష్మి నోము, పగడాల గిన్నెల నోము, 13 రకాల ఒత్తుల నోము, ధాన్యం సంచుల నోము. ధాన్యం మనం వడ్లు కానీ బియ్యం కానీ ఏవైనా పోసుకొని నోముకోవచ్చు. 13 చీరల నోము, పార్వతీదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి నోము, భూదేవి, శ్రీదేవి నోము, త్రిమూర్తుల నోము, మణిద్వీప వర్ణన నోము, పంచామృతాల నోము, దుర్గాదేవి నోము, వాసవిమాత నోము, నూతి మీద నూనె పోలెల నోము, మిద్దె మీద మిరియాల నోము, రుద్రాక్షల నోము, 108 రుద్రాక్షలు, పసుపు తోట చెరుకు తోట నోము, కొంగు బంగారం నోము, పూజా బుట్టల నోము, కోలాటం కర్రల నోము, కోలాటం స్టిక్స్, కూర్మావతారం నోము, తాబేలు నోము, గోమాత నోము, సప్త సముద్రాల నోము, పరమాన్నం పంచామృతం నోము, అష్టరంగుల లక్ష్మీనారాయణుల నోము, లక్ష్మీ వైభవం నోము, వరదక్షిణ ప్లేట్ల నోము, ముత్తైదువ నోము, హోలీ నోము, టిఫిన్ ప్లేట్ల నోము, గౌరమ్మ పెట్టెల నోము, నగల డబ్బాల నోము, పంచగౌరమ్మల నోము, ఐరావతాల నోము, దశావతారాల నోము, సంధ్యాదీపాల నోము, పుష్కరిణి నోము, వామన గుంతల నోము, ఎడ్ల బండ్ల నోము, గంగాళాల నోము, బాలింత నోము, ముగ్గు గిన్నెల నోము, ముగ్గు అచ్చుల నోము, అరిసె గుల్లల నోము, అష్టాదశ శక్తి పీఠాల నోము, సింహాసనాల నోము, వరకట్నం నోము, వరకట్నం ప్లేట్ల నోము అన్నమాట. దీపదానం నోము, షష్ఠి పూర్తి నోము, పెద్దమ్మకు పెరగన్నం, చిన్నమ్మకు చిత్రాన్నం నోము, పంచాక్షరి నోము, సందుల సకినాలు గొంతుల కుడకల నోము, పుట్టినిల్లు మెట్టినిల్లు నోము, పచ్చదనం పారిజాతం నోము, కొబ్బరికాయల నోము, దొంతుల నోము, కలశాల నోము, తాతకు తమలపాకులు, అమ్మమ్మకు అరిసెల నోము, తమ్ముడికి తలంబ్రాలు, మరదలకి మాణిక్యాల నోము, జ్యూస్ గ్లాసుల నోము, గంగమ్మ గౌరమ్మ నోము, గంగా దీపం నోము, బోనం సర్వల నోము, గాంధారి నోము, శివరాత్రి నోము, సోంపు డబ్బాల నోము, కూరాడు నీరాడు నోము, దసరా నోము, గోవిందనామాల బుక్స్ నోము, సాయిబాబా బుక్స్ గురు పౌర్ణమి నోము కింద నోముకోవచ్చు. అత్తెసరు సర్వల నోము, చక్కర్ల శంకరుడు పసుపుల పార్వతి నోము, అమ్మ నాన్నలకి ఇచ్చే నోమండి ఇది. వడ్ల గుమ్మల నోము, గవ్వల పీటల నోము, సాన మీద గౌరమ్మ నోము, సానపీట మీద గౌరమ్మ పెట్టుకొని నోముకునే నోమండి. గల్లా పెట్టెల నోము అంటే గల్ల గురిగిలు. సాహిత్యం జబ్బల నోము, శ్రీనివాస కళ్యాణం నోము, 13 చీరల నోము, మంగళగౌరి నోము, పంచగౌరమ్మల నోము, పరసుల నోము, సరిబిల్లలు బేసిబిల్లల నోము, అధిక మాసం నోము, ద్వారదర్శనం వత్తుల నోము, పుట్టింటి సారే మెట్టినింటి చీర నోము, వెంకటేశ్వర స్వామి భోగం నోము, నట్టింట్లో నాగమయ్య నోము, సౌభాగ్యలక్ష్మి నోము, ఏడుకొండల నోము, సద్ది గిన్నెల నోము, 13 బ్లౌజ్ పీసెస్, 13 కర్చీఫ్ల నోము అంటే చర్ల కనుమల నోము, నానబియ్యం నల్లపూసల నోము, సానపీటల నోము, జపమాల డబ్బాల నోము, అక్కకు అరిసెలు వదినకు వంకాయల నోము, తోబుట్టువుల నోము, గ్రామ పసుపు కుంకుమ నోము, పాల బిందెల నోము, సంతోషానికి పప్పు బెల్లం, సౌభాగ్యానికి పసుపు కుంకుమ నోము, కాసుల గౌరీ నోము, మువ్వల గౌరీ నోము, గాజుల గౌరీ నోము, అంగరాగాల నోము, 26 సకినాల నోము, చర్ల చామంతులు గట్టు మీద గన్నేరుల నోము, బంగారు బిందె వెండి బిందె నోము, పంచరామాల నోము, గజగౌరి నోము, ఏకాంత సేవ నోము, డమరుకం నోము, కళ్యాణ వెంకటేశ్వర స్వామి నోము, గోమాత నోము, టైలర్ బాక్సుల నోము, పాల సముద్రం ఉప్పు సముద్రం నోము, మూలగౌరి నోము, షష్ఠి పూర్తి నోము, శివముష్టి నోము, పసుపు తోట చెరుకు తోట నోము, శ్రావణ మాసం నోము, శ్రీరామనవమి నోము, దీపావళి నోము, కామాక్షి దీపాల నోము, గౌరమ్మ పాదాల నోము, వాసవిమాత నోము, సత్యలక్ష్మి సంధ్యాలక్ష్మి సదాలక్ష్మి నోము, కిచిడి గిన్నెల నోము, మంగళ స్నానాల నోము, నీలాల బిందెల నోము, పార్వతీదేవి నోము, మూకుట్ల ముత్యాల నోము, పీట మీద పద్మాల నోము, ఆదిత్య హృదయం బుక్స్ నోము, అలాగే పంచవటి నోము, రుక్మిణీ కళ్యాణం నోము, ఉయ్యాలలో చిన్ని కృష్ణుడి నోము, వెన్నె గిన్నెల నోము, త్రిమూర్తుల నోము, పసుపు కుంకుమ కుందెండ్ల నోము, మూసిన పద్మాల నోము, పోల్ నోము, పసుపుల ముహూర్తం నోము, క్షీరసాగర మదనం నోము, బాసింగాల నోము, చిట్లుడు సర్వ నోము, అదే చిట్లుడు గౌరమ్మ నోము అని కూడా అంటారు. లవకుశల నోము, స్రవంతి నోము, కార్తీక మాసం నోము, ధనుర్మాసం నోము, శ్రావణ మాసం నోము, వరలక్ష్మి వ్రతం నోము, జామతోట మామిడి తోట నోము, విసనకర్రల నోము, కానీల నోము, పల్లకీల నోము, పండ్ల బుట్టల నోము, అఖండ సౌభాగ్యవతి నోము, 13 మడుగులు 13 మల్లె పువ్వుల నోము, పందిట్ల పగడాలు ముంగిట్ల ముత్యాల నోము, అరంజ్యోతి పరంజ్యోతి నోము. మొత్తం 301 సంక్రాంతి నోములు. చూసారు కదండి వీడియో. అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే తప్పకుండా మర్చిపోకుండా నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీరు సంక్రాంతి నోములు నోముకున్న తర్వాత కూడా నేను ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ నోములన్నీ కూడా నా ఛానల్లో డిస్ప్లే చేస్తాను. Sari Kathalu.